అల్లూరి సీతారామరాజు చేసినప్పుడు కూడా అనేక మంది వెన్నుపోటు పొడిచారు, పాలకవర్గం పొడిచింది. ప్రతి సందర్భంలో ఈ జాతులకు కొన్ని లోటుపాట్లు ఉంటాయి, పేదరికము, అమాయకత్వము, కొన్ని బలహీనతలు ఉంటాయి. ఆ బలహీనతలను పాలక వర్గం ఎప్పుడూ కూడా ఉపయోగించుకొని దెబ్బతీయడానికి కుట్రలు చేస్తుంది. నాయకులు అన్నారు మనమందరం తప్పనిసరి ఈ జాతిని అర్థం చేసుకుని జాతి, పోరాడడానికి ముందుకు రాని జాతి, అనైక్యత గురి అయ్యే జాతి, ఆత్మవిశ్వాసం లేని జాతి. ఈ జాతులను అంత ఈజీగా ముందు నడిపించాలనేది కాదు. మనకే వాళ్ళు విమర్శిస్తారు. ఏంటి మన అగ్రకులాలు పొగుడుతుంటే మన వాళ్ళు కొందరు విమర్శిస్తుంటారు అక్కడక్కడ. మొన్న అప్పుడు చూసినాం, మొన్న చర్చ జరిగింది టీవీలో చాలా పెద్ద ఎత్తున. ఏంటిదంటే తెలుగు సమాజం లోపల నిశ్శబ్ద విప్లవం వచ్చింది ఎట్లా అని చర్చ జరిగితే, ఇక్కడ 10 ఏళ్ల కింద రోడ్లు వేసే దగ్గర, బిల్డింగ్లు కట్టే దగ్గర Palamuru labour, Prakasam labour, Srikakulam labour ఉంది. ఇప్పుడు ఎవరున్నారు? Bihar labour, Chhattisgarh, Orissa labour ఉంది. మన లేబర్ ఏమైంది? చదువుకుంటారు గురుకులాలల్లా, హాస్టళ్ళల్లా, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లలో చదువుకొని చాలా ముందుకు వచ్చి డెవలప్ అవుతున్నారు.